హాయ్ అండి, ఏంటి సంగతులు? ఈరోజు అయితే మనమైతే ఈ పక్కన బోర్డు కనపడుతుంది కదా దర్శి, ఈ దర్శిలో రైల్వే స్టేషన్ వర్క్ ఎంతవరకు పూర్తయిందో చూద్దాం. ఇక్కడైతే కొత్తగా నిర్మిస్తున్నారు, ఆల్రెడీ చాలామంది తెలుసు అనమాట. మన వీడియోలో కూడా ఆల్రెడీ పెట్టాం ఇదివరకు ఒకసారి. ఇక్కడికి వచ్చి ట్రైన్ వచ్చేసి ఇప్పుడు ప్లాట్ఫామ్ చెక్ చేయడానికి అయితే ట్రైన్ ఒకసారి వచ్చిపోయింది. అప్పుడైతే వీడియో తీసి పెట్టాం, చాలామంది అయితే చూశారనమాట. అలాగే ఇప్పుడు రైల్వే స్టేషన్ ఎంత అయిందో ఏంటి అనేది అయితే వీడియో పూర్తిగా చూసాము. ఇక్కడ రైల్వే స్టేషన్ వర్క్ కట్టడం ఎంతవరకు అయిపోయింది ఏంటి అనేది. ఇక్కడైతే రెండు ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. ఇటు సైడ్ ఒక ప్లాట్ఫాము, అటు సైడ్ ఒక ప్లాట్ఫామ్, రెండు ప్లాట్ఫామ్ అనమాట. మధ్యలో అయితే ఇంకో ట్రాక్ అయితే నిర్మిస్తున్నారు, ఏమన్నా రైలు క్రాస్ అవడానికి అనుకుంటా అదైతే నిర్మిస్తున్నారు ఇక్కడ. ఇంకొచ్చేసి ఈ ప్లాట్ఫామ్ నుంచి ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి అయితే వంతెన లాంటిది అయితే జనాలు నడిచి వెళ్ళడానికి వంతెన అయితే నిర్మించారు. అలాగే ఇక్కడ బుకింగ్ రూమ్స్ కానీ ఆఫీస్ రూమ్స్ కానీ అన్నీ అయితే పూర్తయినాయి. రైల్వే స్టేషన్ ఎలా ఉంది ఏంటి ఇప్పుడైతే దాదాపు చాలా వరకు కంప్లీట్ అయింది, ఇంకా వర్క్ జరగాల్సిందనమాట. ఇప్పుడు వరకు ఎంతవరకు వర్క్ అయితే అయింది అనేది వీడియో అయితే పూర్తిగా ఉంటుంది. రైల్వే స్టేషన్ మొత్తం వర్క్ ఎంతవరకు నడిచింది, ట్రాక్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా వస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అయితే దర్శి రైల్వే స్టేషన్ చూసేద్దాం. చూసిన తర్వాత తొందరలో అయితే దర్శికి రైలు రావాలని అయితే కోరుకుందాం. ఓకే, లేట్ చేయకుండా అయితే మనం దర్శి రైల్వేస్టేషన్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా, పదండి.
దర్శి రైల్వేస్టేషన్ చూసే ముందుగా ఈ దర్శిలో రైల్వే స్టేషన్ ఎక్కడ సైడ్ ఉంది అనేది చాలామందికి అయితే తెలుసు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. దర్శి నుంచి తూర్పు గంగవరం వెళ్ళే రోడ్లు అయితే ఈ రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ఆ రోడ్లో నుంచి ఇటు కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి దర్శి రైల్వే స్టేషన్కి ముందు పక్క ఈ కనపడుతుంది కదా, అదే తూర్పు గంగారం రోడ్డుకి అటు నుంచి అయితే ఆ రోడ్లో నుంచి అయితే ఇలా రోడ్డు అయితే ఇస్తారు. ముందుకి వచ్చిన తర్వాత స్టేషన్ ముందు భాగం అయితే ఇలా ఉంటుంది మొత్తం పూర్తిగా. ఆ కనపడే రోడ్డు అనమాట తూర్పు గంగారం రోడ్లో నుంచి వచ్చింది. ఆ రోడ్లో నుంచి ముందుకు వచ్చిన తర్వాత ముందు ఇక్కడైతే కొన్ని అయితే ఇంకా చేయాల్సి ఉందన్నమాట. ఇక్కడేదో వస్తుంది మొత్తం ఆ గుంత దగ్గర ఉన్న దగ్గర ఎదురుగా అయితే ఇదైతే రైల్వే ట్రాక్ అయితే కొంచెం హైట్లో ఉంటాయి కాబట్టి ఆ హైట్కి తగ్గట్టుగా కింద నుంచి అయితే బిల్డింగ్ అయితే బిల్డ్ చేశారు మొత్తం. ఈ బిల్డింగ్లో నుంచే లోపలికైతే ఎంటర్ అవుతాం. స్టేషన్లోకి ఎంటర్ అవ్వాలంటే పై ట్రాకుల దగ్గరికి వెళ్ళాలంటే పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళడానికి అయితే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటైతే మెట్ల మార్గం ఉంది, రెండు అయితే అదేదేమంటారు నడుచుకుంటూ వెళ్ళొచ్చు, అలా అదే చిన్న చిన్న వెహికల్స్ కానీ అలాగే నెట్టుకుంటూ వెళ్ళొచ్చు, అలాంటి మార్గం అయితే ఉంది. ఎదురుగా ఎంక్వైరీ అనుకుంటా ఇది బహుశా. కింద అయితే ఎంక్వైరీ పాయింట్ ఇచ్చారు ఎదురుగా స్టార్టింగ్లో ఎంటర్ అవడంతో లోపల ఈ ఎంక్వైరీ ఆఫీస్ ఒకటి ఇచ్చారు. దాని పక్కనే ఇటు మెట్ల మార్గం ద్వారా అయినా పైకి వెళ్ళొచ్చు, లేదంటే ఈ సైడ్ కనపడుతుంది కదా వే, ఈ వేలో నుంచి అయినా పైకి వెళ్ళొచ్చు అనమాట. వేకైతే మొత్తం కింద అయితే ఇలా టైల్స్ అయితే వేసి ఉన్నారు. ఆ పక్కన కూడా అన్ని స్టీల్ తోటి అయితే మొత్తం గ్రిల్స్ పెట్టున్నారు అనమాట రెండు సైడ్లు.
మెట్ల మార్గం అయితే స్టెప్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కి వెళ్ళొచ్చు, అవి తక్కువే ఉంటాయి. ఇది ఇలా కొంచెం లాంగ్లో నుంచి అయితే ఇలా టర్న్ ఇచ్చారు. ఇలా లోపలికి వెళ్ళడానికి ఈ లెఫ్ట్ సైడ్ అయితే రైల్వే ట్రాక్ అది గోడ అనమాట. ఆ రైట్ సైడ్ ఉండేదేమో మెట్ల మార్గం పైకి ఎక్కేది అదనమాట రైట్ సైడ్ ఉండేది. ఈ రూట్ ద్వారా లోపలికి వెళ్ళినామంటే మనకి ఎదురుగా అయితే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఆ ఎదురుగా కనపడేది మనకి బుకింగ్ కార్యాలయం అనమాట. అక్కడ టికెట్లు తీసుకోవచ్చు. టికెట్లు తీసుకున్న తర్వాత అక్కడ వెయిట్ చేయొచ్చు. ఇటు నుంచి ఇటు లోపలికి వెళ్ళామంటే మనం ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్తాం. ఈ దర్శి రైల్వే స్టేషన్లో అయితే రెండు ప్లాట్ఫామ్ ఇచ్చున్నారు. ఇటు సైడ్ ఒక ప్లాట్ఫాము, అటు సైడ్ ఒక రెండో ప్లాట్ఫామ్ అయితే ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్కి ఇటు ఒక ట్రాకు, అటు ఒక ట్రాకు, ఆ ప్లాట్ఫామ్కి ఒక ట్రాకు, ఇటు ఒక ట్రాక్ ఉంటుంది. మధ్యలో కూడా ఒక ట్రాక్ అయితే ఇచ్చున్నారు స్టేషన్కి. ఇటు సైడ్ అయితే అటు నుంచి వినుకొండ సైడ్ నుంచి వచ్చేదన్నమాట. ఇటు సైడు ఇటు కూడా బారికి ప్లాట్ఫామ్ అయితే అయిపోయింది రెండు పక్కల. ఒక పక్కనైతే కంప్లీట్ టైల్స్ కూడా వేస్తున్నారు. ఆ రెండో ప్లాట్ఫామ్ కల్లా అయితే టైల్స్ వేయాలి. చూశారు కదా, ఇక్కడైతే మధ్యలో అయితే మూడు ట్రాకులు ఉన్నాయన్నమాట. ఈ ప్లాట్ఫామ్ కల్లా ఒక ట్రాకు, ఆ ప్లాట్ఫామ్ కల్లా ఒక ట్రాకు, మధ్యలో అయితే ఇంకో ట్రైన్ పాస్ అవ్వడానికేమో అలా ఇచ్చున్నారు. ఇవన్నీ ఆఫీస్ రూమ్స్, క్యాంటీన్లు అవన్నీ అనమాట. అన్ని రూమ్స్ అయితే కంప్లీట్ అయినాయి పూర్తిగా. పైన రేకుల షెడ్ లాగా వేసి ఉన్నారు. వచ్చిన ప్యాసింజర్స్ అలా కూర్చోడానికి అయితే బెంచీలు అయితే బారికి ఏర్పాటు చేసినారు. అలాగే టాయిలెట్స్ కానీ, మధ్య మధ్యలో డ్రింకింగ్ వాటర్ ట్యాప్స్ కానీ అయితే మొత్తం అయితే సెట్ చేయడం అంతా అయిపోయింది. అలాగే ఒక ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి ట్రాకుల మీదకి వెళ్ళకుండా ఇలా ఫ్లై ఓవర్ అయితే ఇచ్చినారనమాట. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళొచ్చు ప్రయాణికులు. ఇటు నుంచి ఒకటో ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్ మీదకి అయితే ఆ వంతెన ద్వారా అయితే ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళొచ్చు. అది కూడా సైడ్ మంచి గ్రిల్స్ తోటి వర్షం పడే టైంలో కూడా తడవకుండా అయినా వెళ్ళటానికి పైన రేకులు వేసి బాగా స్టాండర్డ్గా నిర్మించారనమాట. చూడొచ్చు, స్టెప్స్కి కూడా టైల్స్ వేసారు. ఇప్పుడు నేను వెళ్ళిన టైంలో అయితే ఇటు పక్క ఈ ప్లాట్ఫామ్ చివరిలో అయితే టైల్స్ వర్క్ అయితే నడుస్తుంది. అది ఇదంతా టైల్స్ వర్క్ నడుస్తుంది అనమాట. వేస్తున్నారు ప్లాట్ఫామ్ ఒకటి. ఇది ఒకటో నెంబర్ ప్లాట్ఫాము, అటు సైడ్ రెండో నెంబర్ ప్లాట్ఫాము. అది ఇంకా స్టార్ట్ చేయలేదు టైల్స్. ఈ ఒకటో నెంబర్ దాంట్లోనే టైల్స్ వేస్తున్నారు. ఇక్కడ కూడా మధ్యలో ట్రాక్ అయితే కొద్ది దూరం వేస్తున్నారు, ఇంకా వేయాల్సి ఉందన్నమాట. ఇటు సైడ్ అయితే డైరెక్ట్ ఇటు వెళ్తే పొదిలి, కనిగిరి అటు సైడ్ వెళ్ళేదన్నమాట డైరెక్ట్ ట్రాక్ ఇది. ఇక్కడ కూడా ఒక రూమ్ ఏర్పాటు చేసినారు. ఇది ఏదో ఒక రూమ్ అనమాట. మొత్తానికి ఆఫీస్ సంబంధించిందో లేకపోతే ప్రయాణికులకు సంబంధించింది అయితే ఒక రూమ్ అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ.
అలాగే ఇక్కడ కూడా కొన్ని బోగీలు ఆగుతాయి కాబట్టి ఇక్కడ కూడా ప్రయాణికులు రెస్ట్ తీసుకోవడానికి అయితే చిన్న షెల్టర్ లాగా ఏర్పాటు చేసి అక్కడైతే బెంచీలు అయితే కూర్చోడానికి ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ చివరిలో రైట్ కుడి చేతి పక్క కనపడుతుంది కదా బోర్డు, ఆ బోర్డు దాకా అయితే ఈ ప్లాట్ఫామ్లు అయితే ఉంటాయి రెండు పక్కల. అక్కడి నుంచి అయితే మామూలు ట్రాకులు ఉంటాయి అన్నమాట. ఈ రైలు ఆగే ప్లాట్ఫామ్లు అయితే ఈ బోర్డు కానించి అటు చివరి దాకా అయితే ఉంటాయి. ఇటంతా టైల్స్ వర్క్ అయితే నడుస్తుంది. ప్లాట్ఫామ్ ఎడ్జ్ ఏమిటి అయితే టైల్స్ చేసేస్తున్నారు మొత్తం. ఇది బోర్డు అనమాట. ఇటు సైడ్ బోర్డు అంటే పొదిలి సైడ్ వెళ్ళే రూట్ కల్లా అయితే బోర్డు అనమాట. ఆ చివరిలో ఒక బోర్డు ఉంటుంది, మళ్ళీ వెనుకొండ సైడ్ కూడా ఒక బోర్డు ఉంటుంది. ఆ దూరం కనపడేది మనం ఇప్పుడు ఆల్రెడీ చూసాం కదా, ఓ ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళటానికి అయితే అది వంతెన అనమాట. ఆ బయట కనపడేవి దీనికి స్టేషన్ సంబంధించిన ఆఫీసులు కానీ, అవతల ఇంకొంచెం ముందుకెళ్తే స్టోర్స్ కానీ, అక్కడ జాబ్ చేసే వాళ్ళు ఉండటానికి రూమ్స్ కానీ అవన్నీ అయితే కింద వైపు అయితే ఉంటాయి వరుసగా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే దర్శి రైల్వేస్టేషన్ అనమాట. దాదాపుగా అయితే ఎక్కువ శాతం పూర్తి అయిపోయింది. ఒక ట్రాక్ అయితే వేసి ఉన్నది ఆల్రెడీ. రెండో ట్రాక్ అయితే అవతలేస్తున్నారు, సెంటర్లో ఇంకో ట్రాక్ వేస్తున్నారు. ఇదైతే సగం సగం వర్క్లు అయినాయి, పూర్తి అవ్వలేదు ఇంకా. ఈ ట్రాక్లు ఎక్కడి నుంచి క్రాసింగ్ కోసం పెడతారు అనుకుంటా. మధ్యలో ట్రాక్ ఏమో పాసింగ్ కోసం, అవును ట్రైన్ క్రాస్ అవ్వటానికి. ఆ చివరి ఈ చివరి వచ్చేసి ప్లాట్ఫామ్స్ అనమాట. ఇటో ప్లాట్ఫామ్ ఉంటుంది, అటో ప్లాట్ఫామ్ ఉంటుంది, రెండు ప్లాట్ఫామ్ కూడా కట్టున్నారు. ఈ ట్రాకుల మీదుగా ఈ ప్లాట్ఫామ్ గుండా ఆ ప్లాట్ఫామ్ పోవడానికి పైనుంచి అయితే <clears throat> వంతెనలాగా అయితే నిర్మించారు జనాలు అటు ఇటు నడవటానికి. ఇదనమాట దర్శి రైల్వేస్టేషన్ ఇప్పటి వరకు ఎంత అయింది ఏంటనేది. స్టేషన్ అయితే పూర్తి అయిపోయింది, అన్ని రూమ్స్ కూడా కంప్లీట్ అయినాయి. కాకపోతే ఇక్కడ ఈ <clears throat> train ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తిరుగుతాయి అనేది వెయిట్ చేయాలి. ఈ దర్శి వరకన్నా త్వరలో అయితే ట్రైన్ నడవాలని ఆశిద్దాం. ఓకే, వీడియో అంతే. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ధన్యవాదాలు.